పంటల్చి విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకొని వెంటనే న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు న్యూ కేటగిరీ విభాగంలో పదమూడు మంది రైతు సోదరుల పేరు నమోదు చేసుకున్నారు. వారంతా కూడా వచ్చి డ్రాలో ఆదేశిస్తున్నారండి కమిటీ వారి ఆధ్వర్యంలో.
మీరున్నా లేకపోయినా తీయటం జరుగుతుంది, కానిచ్చేయండి.
డ్రా తీస్తున్నామండి. కాకర్ల సురేష్ బాబు గారు, క్రోసూరు, క్రోసూరు మండలం, కృష్ణా జిల్లా వారు. టైగర్ లైగర్ ఆ జత తరఫున మీ సీటు తీసుకోవాలి. ఫోటోగ్రాఫర్ గారు రావాలి. వీడియో వీడియో ఉన్నారు. నాలుగవ జతగా పోటీకి రావాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు. మీ సీటు తీసుకోవాలి అన్నా. ఈ జత న్యూ కేటగిరీ కూడా కాడి పెట్టుకురావాలి కదా. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
అందరు మనోళ్ళే.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున
ఓకే అన్న.
పదమూడవ జతగా పోటీకి రావాలి.
ఓకే రెడీ గారు.
టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కర్ణా ధర్మ జత తరఫున
కొంచెం వాళ్ళ గిఫ్ట్ ఇచ్చినప్పుడు కొన్న గిఫ్ట్ ఇచ్చినప్పుడు కంపల్సరీ కవర్ చేసుకో.
ఏడవ జతగా పోటీకి రావాలి.
ఓకే అన్న.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్, గరికపాటి లక్ష్మీ, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, బైరా రుద్ర, కొత్తపాలెం మైలుగిత్త రుద్ర ఐదవ జతగా పోటీకి రావాలి.
లాటరీ తీసి
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సమరసింహ వీర నరసింహ మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, త్రినేత్ర రుద్రనేత్ర
కలిసేలమ్మా.
పదకొండవ జతగా పోటీకి రావాలి.
తమ్ముడు నువ్వు వెనక్కి తీసుకో.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి శాఖమరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా, కమ్మాయి రెండవ జతగా పోటీకి రావాలి.
శివన్న శివన్న
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా.
శివనారాయణ ఫిల్లింగ్ స్టేషన్
మూడవ జతగా పోటీకి రావాలి.
ఎల్ నారాయణ రెడ్డి గారిని, ఎల్రెడ్డి నారాయణ రెడ్డి గారిని, ఎల్రెడ్డి వెంకటరామరెడ్డి గారిని, నరసింహారావు గారిని ఆహ్వానిస్తున్నాము.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రేష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, డాన్ విక్రమసింహ చిన్న జత ఆరో జతగా పోటీకి రావాలి.
ఓకే.
కాకునూరి రవీంద్రారెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, హుజూర్ నగర్ జత.
వేస్తాను.
కాకునూరి రవీంద్రారెడ్డి గారు ఉన్నారా? వారి తరఫున కమిటీ తీసేయండి.
రెండు మూడు ఏమన్నా డౌట్ ఉంటే మళ్ళీ నువ్వు ఫోన్ చేస్తావు.
ఒక్క నిమిషం ఆగండి.
పన్నెండవ జతగా పోటీకి రావాలి జేవిఎల్ గారి జత.
ఎల్రెడ్డి నారాయణ రెడ్డి గారిని, ఎల్రెడ్డి వెంకటరామరెడ్డి గారిని, నరసింహారావు గారిని ఆహ్వానిస్తున్నాము.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, చిన్న జత పదో జతగా పోటీకి రావాలి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి తరఫున.
వందనా ఎన్నోది? ఒకటా?
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
మన ఈ ప్రదర్శనలో రెండవ బహుమతి బహుకరిస్తున్నటువంటి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని శివనారాయణ ఫిల్లింగ్ స్టేషన్ ప్రొపరేటర్ ఎల్రెడ్డి నారాయణ రెడ్డి గారిని, ఎల్రెడ్డి వెంకటరామరెడ్డి గారిని, నరసింహారావు గారిని ఆహ్వానిస్తున్నాము.